నాయకుడు హెడ్ ఆఫీసులు అక్కడే ఉన్నాయి. ప్రతిపక్ష నాయకుడు ఏమనంటే అసెంబ్లీకి వెళ్ళకపోవడం ఏంటి? అసలు ఎక్కడైనా విన్నామా మనం? అసెంబ్లీకి వెళ్ళకపోవడం ఏంటండి బాబు? అరే వెళ్ళదా అసెంబ్లీకి? అసెంబ్లీకి వెళ్ళకపోతే ఎందుకు గెలిచినట్టు? ఎందుకు అసలు రాజ్యాంగం మొత్తం దీని నాకు అసలు అర్థం అవ్వట్లేదు. ఏదో మధ్యలో అలిగి మానేయడం, వాకౌట్ చేయడం ఇలాంటివి విన్నాం. కానీ నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే ఏంటి? ప్రతిపక్ష హోదా ఇస్తే ఏంటిట? ఏం జరుగుతుంది? చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష హోదాలోనే ఉన్నాడు. అక్కడ ఏం చేశాడు? ప్రతిపక్ష హోదా ఉండడం వల్ల ఏమైనా జరిగిందా? హోదా అంటే నీ నీ బాధ్యత నువ్వు నెరవేర్చాలి అంతే. హోదా అంటే ఓ పిఏ ఇస్తారో, కారు ఇస్తారేమో, ఆఫీస్ ఇస్తారేమో. క్యాబినెట్ హోదా అంటే ఎక్కడికైనా వెళ్ళి కలెక్టర్ని పిలవచ్చు. మినిస్టర్లు పిలిస్తేనే కలెక్టర్లు రారు.
గూగుల్ వచ్చింది, గూగుల్ వచ్చింది కానీ హెరిటేజ్ రావట్లేదు.
అపోజిషన్ పిలిస్తే వస్తారా?
గూగుల్ వచ్చింది కానీ హెరిటేజ్ రావట్లేదు.
ఇవన్నీ ఇప్పుడు గూగుల్ వాళ్ళకి అక్కడ అది ఇక్కడ పెడితేనే కరెక్ట్ అనుకుంటే వాళ్ళు వస్తారు. వీళ్ళు మా స్టేట్కి రావడానికి వీళ్ళు ఏదన్నా వస్తారు. ఇక్కడ పెడితే ఇక్కడ కాదయా మీరు అన్నంతకాలం మనం ఇప్పుడు ఇప్పుడు ఇసుక తిప్పలు మొత్తం ఇచ్చేస్తున్నాం, బ్రహ్మాండం ఫైవ్ స్టార్ హోటల్ కట్టుకోండి, కావాలంటే మేము ఫార్టీ పర్సెంట్ వాటా కూడా ఇస్తామని చెప్పి గవర్నమెంట్ ప్రకటించమని ఎవడన్నా వస్తాడా? ఇసుక తిప్పల మీద ఏంటంటే బాబు అని అది పని చేయదు. వ్యాపారం చేసుకునేవాడు వ్యాపారం చేసే ప్లేస్కి వస్తాడు, ఎక్కడ సక్సెస్ ఉందో అక్కడికి వస్తాడు. ఎందుకో మరి వీళ్ళు సరే అది నడుస్తుంది చాలా కాలం. నాకు అసలు ఒకటి అర్థమవుతుంది, అసలు ఈ వ్యాపార వ్యాపారాల్ని ఇన్వైట్ చేయటాలు, వ్యాపారాలు చేయటం అసలు గవర్నమెంట్ ఉన్నది అందుకు కాదు. గవర్నమెంట్ ఉన్నది మన ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, దేని మీద ఖర్చు పెట్టాలి, ఏది వ్యవహారం. అన్నిటికన్నా మనకి డైరెక్ట్ ప్రిన్సిపల్స్లో ఏమి ఇచ్చాడంటే దరిద్రుల్ని ధనికుల్ని వాళ్ళిద్దరి మధ్య అంతరాన్ని తొలగించడం ఎలాగా, మన గోల్ అది ఉండాలి.
ప్రపంచ దేశాలన్నీ వద్దన్నాయి, ఎందుకంటే చాలా దేశాలు వద్దన్నాయి గూగుల్.
ఏమో నాకు అంత అందులో టెక్నికల్ నాలెడ్జ్ నాకు అంత తెలీదు. మామూలుగా ఏవో దేశాలు కొన్ని వద్దన్నా అవి ఇవి అని చదివాను ఎక్కడో. సరే, అది చంద్రబాబు నాయుడు గారికి ఫేవరెట్ ఏంటంటే ఇండస్ట్రీస్ని ఆహ్వానించేటువంటి ప్రక్రియ, తుఫాన్లు వచ్చినప్పుడు ఈ రెండింటిలో చంద్రబాబు నాయుడు గారికి చాలా ఎక్స్పర్టైజ్ ఉంది. నిజంగా కూడా వెళ్తాడు ఆయన. వెళ్ళడం కూడా వంది మాదిరిలు వ్యవహారం, కెమెరాలు వ్యవహారం. ఇప్పుడు ఆయన చూడు, కేదార్ మామూలుగా మైనస్ ఫైవ్ డిగ్రీస్ చలిలో గజ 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 వణికిపోతుంటే మానవ మాత్రుడు ప్రవేశించడానికి భయపడి చచ్చే చోట ఒక్కడు వెళ్ళి మోడీ అలా నమస్కారం పెట్టి పావు గంట సేపు ఉన్నాడు అని మొత్తం అన్నింటిలో వీడియోలు వీడియోలు వచ్చాయి. వీడియో ఎవడు తీశాడు, ఫోటోలు ఎవడు తీశాడు, ఎలా అంటే ఎందుకంటే మనం నమ్మాలనిపించినప్పుడు నమ్మేస్తాం. ఒక్కడు అలా నిలబడున్నాడు ఇంతసేపు. కేదార్నాథ్ చరిత్రలోనే అలా జరగలేదు.
అంత పబ్లిసిటీ ఎక్కడ వస్తుందండి ఎలక్షన్ టైంలో?
అంతే, నీకు publicity is a part part of the game. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే పబ్లిసిటీయే గేమ్ అయిపోయింది.
ఈయన జగన్మోహన్ రెడ్డి అన్నవాడు అసెంబ్లీకి వెళ్ళకపోవడం ఏంటండి బాబు, అసెంబ్లీకి వెంటనే వెళ్ళాలి. నేను చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నమస్కారం. ముందు మీ పదకొండు మంది నెక్స్ట్ సెషన్లో వెళ్ళి కూర్చోండి, వాళ్ళు తిడతారు, తినండి. అదే ఓట్లు చంద్రబాబు నాయుడుకి ఎందుకు వచ్చాయి నోట్లు? pawan kalyan అసలు చంద్రబాబు నాయుడు ఎందుకు కలిశాడు? తిట్టలేండి, ఏమైంది?
మరి ప్రతిపక్ష హోదా అడుగుతుందండి
అదే ఆ హోదా లేదు, ఇలా దానికి వాల్యూ లేదు. అయితే ముందు మనకు తెలుసా ప్రతిపక్ష హోదా అని ఒకటి ఉండేదని. ఎవడు పట్టించుకుంటాడు ప్రతిపక్ష హోదా? హోదా ఇస్తే కానీ నాకు టైం ఎవరండి? టైం ఇవ్వకపోతే జనం చూస్తారు, ఓహో జగన్మోహన్ రెడ్డి వచ్చి వెళ్ళేటప్పటికి టైం ఇవ్వట్లేదురా, ఇతను నోరు ఎత్తే వాళ్ళు భయపడి వస్తున్నారు అనుకుంటారు జనం.
అంటే గవర్నమెంట్ ఇవ్వాలంటున్నారు ప్రజలు.
అసలు నువ్వు లోపలికి వెళ్ళడానికే వెళ్ళాలంటే
అంటే గవర్నమెంట్ ఇవ్వాలంటున్నారు సార్, ప్రజలు ఇవ్వాలా గవర్నమెంట్ ఇవ్వాలా?
నేను ఆ లెవెల్ పొలిటీషియన్ కాదు, మాదంతా ఓల్డ్ స్కూలు.
ప్రతిపక్ష హోదా ఎవరు ఇవ్వాలి సార్?
ఎందుకు వెళ్ళలేదు అన్నదాన్ని నేనేం చెప్పను.
అరుణ్ కుమార్ గారు, ఇప్పుడు ప్రభుత్వం పనితీరు ఎట్లా ఉంది? ఈ పదహారు నెలలు గడిచిన దీంట్లో మీరు ఎలా భావిస్తున్నారు?
ఏం లేదండి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద కామెంట్ చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈయన కొత్త కాదు, ఈయన చాలా కాలం సీఎంగా చేశాడు, ఈయన మన అందరికీ బాగా తెలుసు. అదే పద్ధతిలో పోతాం తప్ప ఏమీ తేడా ఏం లేదు, అదే పద్ధతిలో పోతుంది. ఈయనకున్న ఇప్పుడు పెద్ద ఎసెట్ ఏంటంటే pawan kalyan. pawan kalyan అన్న మనిషికి ఎప్పుడైతే జ్ఞానోదయం అవుతుందో అప్పుడు రాష్ట్రానికి మంచి జరుగుతుంది, అవుతుందని నేను ఆశిస్తున్నాను ఖచ్చితంగా.
అంటే మేము పదిహేను ఏళ్ళు కలిసి ఉంటామని ఆయన చెప్తున్నారు కదండి, అలాంటి గొడవలు
అంటే జ్ఞానోదయం అంటే బయటకు వచ్చే చంద్రబాబుని పడగొట్టేసి ఇదే వెన్నుపోటు వ్యవహారం చెప్పట్లేదు.
అంటే ఇప్పుడు ఇంకా జ్ఞానం
జ్ఞానం ఒక మాట అన్నాడు pawan kalyan, మర్చిపోకండి, మీరు అందరూ మర్చిపోయారు, నేను మాత్రం గుర్తుపెట్టుకునే ఉన్నాను. అది ఆ మాట ఎవడి నోట్లోంచి రాదు. ఇద్దరు కలిసి ఎలక్షన్కి వెళ్ళారు, గుర్తొచ్చిందా? ఇద్దరు కలిసి ఎలక్షన్ నెగ్గారు. జగన్మోహన్ రెడ్డి అన్నవాడు ఎంత అయిపోయాడు, పదకొండు సీట్లు అయిపోయాయి, ఇద్దరు నెగ్గారు. నెగ్గి ఇది ఈయనకు ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు, ఉప ముఖ్యమంత్రితో వెళ్తూ రెండు మంత్రులు ఇచ్చారు. అన్నీ కలిసి కరెక్ట్గా నడుస్తున్న టైంలో pawan kalyan ఒక మాట అన్నాడు. నాకు అందుకే pawan kalyan అంటే ఇష్టం. మాట ఏమన్నాడంటే, అవసరమైతే ప్రతిపక్ష పాత్ర పోషించడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాం అన్నాడు.
ఇప్పుడు దాకా ఎక్కడ పోషించలేదు.
ఏమండి అది ఇప్పుడు దాకా పోషించకపోతే అసలు ఆ మాట అనవలసిన అవసరం ఏంటండి?
అందానికి ఎన్ని అంటున్నారు కదా, ముప్పై వేల మంది రాజీనామా మానేయండి అన్నారు కదా సార్.
అలా కాదు, చేస్తాడు, ఇప్పుడు చేస్తాడేమో ఎవడికి తెలుసు. నువ్వెందుకు కంగారు పడిపో అంటే రెండో రోజున వచ్చేస్తాడేంటి,
అంటే మరో మూడు సార్
ఎవడికి తెలుసు అతను ఆ మాట ఎందుకు, ఆ మాట ఎవడో అనిపించలేదు. ఆ మాట అనేటువంటి వ్యవహారం ఉందంటే చెక్లో ఉండండి, మీరు ఏదో వచ్చేసాం గవర్నమెంటు, నాకు ఉప ముఖ్యమంత్రి ఇచ్చేశారు కాబట్టి అన్నీ సెట్ అయిపోయాయి అని అనుకుంటే మాత్రం కరెక్ట్ కాదు. ఇందులో నేను నాకు అర్థమైన మీనింగ్ కరెక్ట్ కాదు. నేను అవసరమైతే ప్రతిపక్షం ఏముంది, రేపు మంత్రులు ముగ్గురు రాజీనామా చేసి వచ్చి ప్రతిపక్షంలో మేము కూర్చుంటున్నాం, అతను ఎలాగా రావట్లేదు మేమే కూర్చుంటాం అన్నాడు అనుకో, ఏంటి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి? అంటే చేస్తాడని కాదు,
అంటే ఇంకా మరో మూడు కూడా చంద్రబాబు ఉండాలని
అదే కదా జగన్.
అవునండి, చంద్రబాబు ఉండాలనే ప్రతిపక్షం లేకుండా అసెంబ్లీ ఏంటండి బాబు? మీకు అంబేద్కర్ అన్న మనిషి ఎందుకంత గ్రేట్ మ్యాన్ అయ్యాడంటే ఇలాంటివన్నీ ఎప్పుడో రాశాడు. No party should have unlimited power and it is bad for the people to remain idle and indifferent if that stage of affairs came into being. Volume page three ninety volume three Ambedkar స్పీక్స్లో ఏ ప్రభుత్వానికైనా సరే అన్లిమిటెడ్ పవర్ కనుక వచ్చినట్టయితే జనం నోరు మూసి కూరుకుంటే జనాలు ఎవరు క్షమించరు అన్నాడు. జనాన్ని జనం నోరు మూసి కూరుకోకూడదు. It is for the people, it is bad for the people to remain idle and indifferent. Indifferent అంటే పట్టించుకోకుండా నిర్లిప్తంగా ఉండడం. Indifferent if that stage of affairs come into being. ఇదే పరిస్థితి ఉంది ఇప్పుడు. ఇక్కడ ఇక్కడ మాట్లాడే అపోజిషన్ అసెంబ్లీలో మాట్లాడాలి కానీ మీడియాలో వచ్చి మాట్లాడడం సరే, మన సొంత మీడియా పెట్టేసుకుని మనం మాట్లాడుకుంటే ఏముంటుంది ప్రయోజనం? అసెంబ్లీలో మాట్లాడినపోతే అప్పుడు బయటకు వచ్చి మాట్లాడాలి. అసెంబ్లీ అనేది ఒక రికార్డు. ఏమో ఇది ఎవరన్నా వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి చెప్పి జగన్మోహన్ రెడ్డి కనుక రేపు అసెంబ్లీలో అటెండ్ అవుతానని చెప్పి ప్రకటించాడు అనుకోండి, మనం పెట్టిన ప్రెస్ మీట్కి పర్పస్ సర్వ్ అయినట్టు అవుతుంది నిజంగానే. లేకపోతే ఏం లేదు అసలు, ఆయన చాలా మైనస్ అవుతున్నాడు. ఓకే, నమస్కారం నమస్కారం. ఎంత వచ్చింది?
పన్నెండు ఇరవై నాలుగు.
ఎంతసేపు వచ్చిందా?
One hour.
ముసలాళ్ళు అయిపోయాం గంట కన్నా.
సింగ్ దీనిలో రెండు ఇలా ఇచ్చండి. ఇటు ఇచ్చేస్తారు మామూలుగా ఇచ్చేస్తారు. ఇటు ఇచ్చేస్తారు మామూలుగా ఇచ్చేస్తారు.